ఇప్పుడు ఉన్న చిక్కడపల్లి లైబ్రరీలో ఏ ఏ పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినామని రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. మీరేం చెప్తారు నిరుద్యోగులు?
అసెంబ్లీ సాక్షిగా మీరు జాబ్ క్యాలెండర్ విడుదల చేశారు రెండు వేల ఇరవై నాలుగులో భట్టి విక్రమార్క. అది కాస్త బోగస్ క్యాలెండర్ అయింది. దీన్ని ఎందుకు చించుతున్నాం అంటే మేము మీరిచ్చిన లెక్క ప్రకారమే ఏప్రిల్లో ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ విడుదల, జాబ్ క్యాలెండర్ అని అసెంబ్లీ సాక్షి చెప్పారు. తమాషాలు చేస్తురా? గ్రూప్ వన్ లేదు, గ్రూప్ టూ లేదు, గ్రూప్ త్రీ లేదు, జేఎల్ లేదు, డిఎల్ లేదు, డిఎస్ లేదు. గత ప్రభుత్వం ఇచ్చిన వాటిని మీరు నింపుకొని ఆ పిల్లగాని మీ పిల్లగాని అని చెప్పుకుందాను సిగ్గు అనిపించటం లేదా?
అరే మీరు అసలు ఉద్యోగాలు వద్దని చేస్తారు.
అంటే టీఆర్ఎస్ పిల్లగాని పట్టుకొని మీ పిల్లగాని అంటే మీకు దేనికి సంకేతం ఇస్తారా? వాళ్ళు ఇచ్చిన దానికి నువ్వు నియామక పత్రాలు ఇచ్చినావు, నువ్వు ఏది ఇచ్చినావు, ఏ ఏది విడుదల చేసినావు అది చెప్పు, నేను చెప్తా. నువ్వు ఏది ఇచ్చినా దాన్ని కలిపేసినావు, నువ్వు వేయలేదు అనట్లే, నువ్వు అన్ని కలిపేసినావు.
అంటే మీ నిరుద్యోగులు అసలు ఉద్యోగాలు వద్దని ఏంది ధర్నాలు చేస్తున్నట్టు కూడా చెప్తుండ్రు రేవంత్ రెడ్డి.
ఏ నిరుద్యోగుడైనా జాబ్ వద్దని అన్నాడు అన్న. ఎందుకు అంటున్నంటే వాని బిందాస్ లైఫ్ లేదు.
ఎక్కువైనాయట కదా నోటిఫికేషన్లు.
నిరుద్యోగికి జాబ్ వస్తే బిందాస్ లైఫ్, వాని హ్యాపీ బాగుంటుంది, విలాసవంతమైన జీవితం గడుపుతారు. ఎన్నో కార్యక్రమాలు మీరే సాక్ష్యం, మీరే మీడియా పరంగా వచ్చారు. అంటే మమ్మల్ని పాతాలకు తొక్కాలని మీరు చూస్తే మేము ఐదు వందల ఫీట్ల లోతుకి నెత్తి మీద కాలు పెట్టి తొక్కుతాం ఈ ప్రభుత్వాన్ని. ఎందుకు తొక్కుతాం అంటే మిమ్మల్ని గెలిపించింది మేమే. బస్సు యాత్రలు చేసి నానా యాగి చేసి మేము గెలిపించుకుంటే మమ్మల్ని చిన్న చూపు చూస్తారు. ఈ రాష్ట్రంలో విద్యార్థులను చూడండి రా బాబు అంటే గాడోడో పోయి ఫిలిం అవార్డునికి ఐదు లక్షలు ఇస్తున్నావు, ఏం పీకడానికి ఐదు లక్షలు ఆంధ్రోనికి ఇస్తున్నాను? జర్నలిస్టులకి ఇవ్వండి, మీ ఇలాంటి వాళ్ళు సమాజాన్ని కాపాడుతుర్రు. మా నిరుద్యోగులకి ఇవ్వండి, పోలీసు వాళ్ళకి ఇవ్వండి. ఎవడా పనికిరాని నా కొడుకు ఆంధ్రుడు వానికి ఇస్తుర్రు. వాడెవడు? వాడికి వీనికి రాష్ట్రానికి సంబంధం ఏంది? హౌలేగాడు వానికే వాడు, వానికి డబ్బు లేవా? అట్లా అవార్డులు నువ్వు గద్దర్ అవార్డు పెట్టుకుని ఐదు లక్షలు ఇస్తున్నావు. బిడ్డలారా మామూలుగా తొక్క మేము నెత్తి మీద కాలు పెట్టి ఇట్లా ఐదు వందల ఫీట్లు అడుక్కు తొక్కుతాం. మంచి చేస్తే పాలాభిషేకం చేస్తాం.
మళ్ళా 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 ప ఐదేళ్ళు కూడా రేవంత్ రెడ్డి సీఎం ఉంటాను కాన్ఫిడెంట్ చెప్తున్నాడు.
రేవంత్ మేము ఒకటే చెప్తున్నానా, మా విద్యార్థుల నిరుద్యోగుల పక్షాన ఎవరైతే నిలబడతారో వాళ్ళని పూజిస్తాం, నెత్తిన పెట్టుకొని పాలాభిషేకం చేస్తాం, రాష్ట్ర వ్యాప్తంగా పాలాభిషేకం చేస్తాం.
అంటే కోదండరామ్ లాంటి వ్యక్తులు ఈ రోజు మీకు
లేని ఎడల ఏ కోదండరామ్ ఏం ఆయనకి ఆయనకు ఒక వాయిస్ ఇంతవరకు మెసేజ్ పాస్ చేయట్లేదు. ఎందుకు నువ్వు నిన్ను ఎమ్మెల్సీ అయితే గడ్డి పీకడానికి నువ్వు కోదండరావు? ఇదే ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి ఉద్యమ టైంలో ఎన్నో కల్లెబొల్లి మోడల్ చెప్పి ఇవాళ నీకు పదవి రాగానే మూల కూర్చున్నావు అంటే పిచ్చోళ్ళ నిరుద్యోగులు. రోడ్ల మీద కూడా మీ రోడ్ల మీదకి వస్తే మీరు రోడ్ల మీద తిరగరు.
అంటే ఆయన ఏమంటున్నాడు
మీరు డిబేట్కి రండి, మేము ఒక నిరుద్యోగులు ఐదు వందల మంది వస్తాం, మీరు రండి, నేను లెక్కలు ఇస్తా, ఆ లెక్క ప్రకారం ఫాలో కండి.
అన్ అని
లేనే మీ తప్పు అయితే మా తప్పు అయితే ఆడద్దు. మీడియా సాక్షిగా మాట్లాడుకుంది. ఏ మీడియాకి వస్తున్నా మీరే రండి చెప్తాం.
అంటే కోదండరామ్ గారు ఒక విషయం చెప్పింది ఏంటంటే ప్రతిపక్షాలు కేసులు అవుతున్నాయి, అది క్లియర్ చేయడానికి నోటిఫికేషన్ లేట్ అవుతున్నాయి, తొందరపడకండి నోటిఫికేషన్లు వస్తాయి అంటుండు.
ఇవన్నీ బోగస్ ముచ్చట్లు.
ఇదంతా ఏంటంటే పిట్టకథలు చెప్తారు.
ఉమ్.
ఈ పిట్టకథలకి మేము వినేటోళ్ళం కాదు.
ఉమ్.
చైర్లకే అంకితమైన చైర్లు కావాలనుకుంటే పెన్నే పెట్టినాం, పెన్ను కావాలనుకుంటే గన్ను కూడా పట్టేటట్టు మీరు తయారు చేస్తారు.
ఉమ్.
గన్ను పడితే అది దేనికి సంకేతం ఇస్తారు? మమ్మల్ని తయారు చేస్తారు మీరు, మేము కావట్లే, మీరు తయారు చేస్తుర్రా బాబు.
ఉమ్.
మీరు మంచిగా ఇస్తే మేము హ్యాపీగా ఉంటాం, లేని ఎడల గందరగోళమయ్యే పరిస్థితి ఉంటుంది ఈ రాష్ట్రం.
ఉమ్.
మేము మార్పు రావాలని మేము కోరుకుంటున్నాం.
అ- అసలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరుద్యోగులకు చేసిందంటే ఏ- ఏం చెప్తారు ఒక మాటలో?
ఇది మా పరిస్థితి. ఏమీ చేయలే.
ఆ.
నిరుద్యోగ భృతి అన్నాడు, దిక్కు దిగాలేదు.
ఆ.
అది రాజీవ్ వికాస్ స్కీమ్ అని పెట్టారు, దానికి దిక్కు లేదు. జాబ్ నోటిఫికేషన్ దిక్కు లేదు. ఏం మాట మీద నిలబడ్డావా? అయ్యో టీఆర్ఎస్ ప్రభుత్వం ఇస్తే దానికి పోయి నియామక పత్రాలు ఇచ్చి నీ పిల్లగాలని చెప్పుకుంటున్నాం అంటే తమాషాలా?
అయితే అయితే ఇప్పుడు రాహుల్ గాంధీ కూడా వచ్చిండు మీ చిక్కడపల్లికి.
రాహుల్ గాంధీ ఇదే అశోక్ నగర్కి వస్తే అలా మేము అందరం కూర్చొని పక్కన అందరం ఉండి మాట్లాడి, ఆ రోజు నేను పక్కన ఉన్న విజువల్ తీసుకోండి, మాతో మాట్లాడి మీకు మీకు మీ అండగా మా పార్టీ ఉంటుందంటే సరే మాకు ఎందుకు ఈ రాజకీయాలను?
ఆ. ఉమ్. ఆ. ఏం చెప్తారు ఇప్పుడు రాహుల్ గాంధీ కావచ్చు, ప్రియాంక
రాహుల్ గాంధీకి కానీ ఈ ప్రభుత్వానికి కానీ సోయి ఉంటే మీకు లెక్కలు కావాలంటే నేను ఇస్తా.
ఉమ్. ఉమ్.
ప్రెస్ క్లబ్కి వస్తారా, మీ మీడియా ఛానల్కి వస్తారా, అడిగి రమ్మంటే రమ్మండి. The challenge మేము నిలబడాలని మా ప్రధాన డిమాండ్.